పొగ తాగడం, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం. అంతేకాదు, అది మీకు, మీ కుటుంబానికి, ఈ సమాజానికి అస్సలు మంచిది కాదు.
అయ్యా, దున్నేవాడిదే భూమి అని అన్నారు. కానీ గియ్యాల మళ్ళా కద్దరంగీలేసుకున్న పటేల్ పట్వార్లే గా భూములను గుంజేసుకుంటూరు.
రాసిచ్చావుగా రాత ఫిర్యాది, చేసేస్తా చేతల న్యాయం.
అయ్యా నువ్వు దేవును అయ్యా.
మరి దేవునికి ప్రసాదం
ఏమిచ్చుకోగలమయ్యా, మా సొంటి గరీబోళ్ళం ఏమిచ్చుకోగలమయ్యా.
సరే నువ్వో, దీని అంతు చూస్తా.
అయ్యా గైనేనయ్యా, పుల్లెక్కొస్తుండయ్యా. గా పటేల్ నన్ను గిళ్ళ చూసిండంటే కథమైతానయ్యా. పోతానయ్యా.
సరే పో.
దీనంతు చూస్తా అని మాటిచ్చినా కదా.
ఏనేంది ఇప్పుడు వస్తుండు? స్టేషన్కి రావచ్చు కదా, పబ్లిక్లో గిడ మన ఇద్దరిని చూస్తే.
గీ బక్రాలోకి నిన్ను నమ్మరనే. చదువుకున్నోడివి చదువుకున్నోడివే, జనానికి సామ్నే అదాలత్ అటు పెట్టి ఈ రచ్చబండ్ల మీద గంటల గంటలు కూర్చొని గీ జనాన్ని భలే పరేషాన్ చేస్తున్నావులే.
సరే, ఏ అవసరానికి వచ్చిండ్రు?
ఇప్పుడే నా మీద ఫిర్యాదు చేసిండే గాడిని గాడిని వేయడం బీ కాదు, నాకీ చూసి కుత్తే మాదిరి పారిపోతుండే గాడిని నీకీ దగ్గరికి పంపించి కాగజ్కి షికాయి తిప్పించిండే, గాడిని లేపేయాల.
గాని ఏషియాలంటావు. సరే నువ్వు గాని లేపుతా, నిమ్మలంగుండు, గాని పని అయిపోతుంది.
క్యా ఉస్కే బారే మే క్యా సోచతే హై?
అంత దూరం ఖానా?
సున్తే హై. అక్షరం ముక్క భీ రాకపోయినా nizam navaab ఖిలాఫ్ లడాయి చేసిన doddi komaraiah కలం తల్వార్ సే nizam navaab ను ఎదిరించి కుసాకి గురై కాళ్ళు చేతులు నరికిన తర్వాత శ్వాస విడిచే చివరి క్షణం వరకు లడాయి చేసిన జనాబ్ షోయబుల్లా ఖాన్ గా ఇద్దరు కలిస్తేనే గీడు.
గాడు ఎవడైతే నాకేంది, నా చేతిలో కథం.
క్యా సోస్తే క్యా సోస్తే తుమ్ అపజయం ఎరుగని అజేయుడని అదే మీ హిందువులు అంటారే అర్జునుడని, ఆడంతో ఈడంతా.
గాని నా ముంగడ తారీఫ్ చేయక్. గాన్ని ఏ కమాల్ చేసైనా గాని పని ఖతం చేసే బాధ్యత నాది.
గట్ల చేస్తే మా అల్లా దీవెనలు నీకు చల్లంగా ఉంటాయి.
నీ దేవుడి దీవెనలు ఎవరు కావాలి? నాకు కావాల్సింది పైసలు.
అచ్చా, లంచమిస్తే గాని మంచమేం రకం నువ్వు, గట్లనే గాని.
రేయ్ దుర్మార్గుడా, నిన్ను!
ఏంది ఫణీంద్ర ప్రసాద్ గారు, యుధిష్ఠిరానికి కూడా గింత కోపమా? అయినా వీరేశం మీద ఎందుకు అంత కోపం?
ఎందుకు కోపం వస్తుందో నీకు తెలవదా?
నాకు తెలియదు నీ పిచ్చి కోపానికి కారణమేందో. నువ్వేసుకుంటాడువో మాకు తెలుసన్న సంగతి నీకు తెలియదు.
పెద్దలారా, మిత్రులారా, ఇంతవరకు స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం, వెట్టి చాకిరీని నిర్మూలించడం కోసం, భావ వ్యక్తీకరణ కోసం, భూమి కోసం, భుక్తి కోసం పోరాటాలు చేశాం. మగరబ్ సాధించిన స్వాతంత్రాన్ని నిజంగా అనుభవించడం కోసం ఉద్యమించవలసిన అవసరం ఎంతైనా ఉంది.
నాయనా సచిత్,
మాస్టర్జీ,
నువ్వు నా స్టూడెంట్ అయినందుకు ఎంతో గర్వంగా ఉంది. నేను ఈ ఉద్యమంలో పాల్గొనడం సంతోషంగా ఉంది.
ఉస్ దిన్ వందే మాతర గీతం మేము ఆలపించినాడు మేము ఏ యూనివర్సిటీలోనూ దాఖిలాకి వీలు లేకుండా, అవకాశం లేకుండా మాకు నిజాం ప్రభుత్వం ప్రతి యూనివర్సిటీకి సమన్లు జారీ చేసింది. ఆప్కోబి మేం వందే మాతర గీతం తనివి తీరా పాడడం అది మీ అధికారం అని మాకు ప్రేరణ ఇచ్చినందుకు మిమ్మల్ని విధుల్లోకి చేరని విధంగా బహిష్కరించింది. తెలంగాణ ప్రజల బాగు కోసం, అందరి మంచి కోసం స్ఫూర్తినిచ్చే మీ దృఢ సంకల్పం నాలాంటి ఎంతోమందికి గొప్ప ఊపిరి మాస్టారు, గొప్ప అండ మాస్టారు.
సచిత్, రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్య పద్ధతిలో కొన్ని దినాల ఎన్నికలు రాబోతుంది.
రవణ,
గింతలా మనోళ్ళందరినీ జాగృతం చేయాల్సిన పని మన మీద ఉంది.
అవునన్నా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన సుమారు రెండు వందల ఎనభై నాలుగు మంది తమ సంతకాలతో ఆమోదయోగ్యమైన మన భారత రాజ్యాంగం ఇప్పటికి కొన్నిసార్లు సవరణ చేయబడింది. కానీ నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం మరిన్ని సవరణలు చేయాలి. ఎందుకంటే ఒక వ్యక్తి తను నేరం చేసి జైలుకెళ్ళినప్పటికీ కూడా ఎన్ని చోట్ల నుండైనా ఎలక్షన్లో పాల్గొనొచ్చంట. లేకిన్ ఓయి ఆద్మీ ఒక్కసారి జైలుకెళ్తే గనక అతడు ప్రభుత్వ ఉద్యోగం చేయడానికి అనర్హుడు. ఒక వ్యక్తి తను అవిటివాడైనా కానీ, తనకు ఫిజికల్ ఫిట్నెస్ లేకపోయినా కానీ, నిస్సానే అయినా కానీ తను హోమ్ మినిస్టర్ అయిపోవచ్చు, వీలుంటే ప్రధానమంత్రి కూడా అయిపోవచ్చంట. అదే వ్యక్తి సైన్యంలో చేరాలనుకుంటే తనకు చదువు ఉండాలి, కొన్ని కిలోమీటర్ల వేగాన్ని పరిమితి కాలంలో చేరాల్సి ఉంటుంది. ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఒక వ్యక్తి తను ప్రభుత్వ ఉద్యోగం చేసినప్పుడు పింఛన్దారుడు కావడానికి అర్హత ఉంది అన్న అనడంలో అర్థం ఉంది. కానీ ఆ వ్యక్తి ఒక్కసారి ఎలక్షన్లో ఎన్నికైతే కనుక పింఛన్దారుడంట, ఐదు సంవత్సరాల లోపైనా కానీ. అదే వ్యక్తి ఎన్ని పదవులు అలంకరిస్తే అన్ని పింఛన్లంట. గద్దెనెక్కే పెద్దలకు ఇలాంటి సౌకర్యాలు కల్పించడం నిజంగా హాస్యాస్పదం. భారత రాజ్యాంగంలో ఈ విషయమే సవరణ జరగకపోతే భవిత చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
నీ ఉన్నత లక్ష్యానికి ఫిదా అయి నువ్వే మా నాయకుడవని నీ బాట పట్టాం మిత్రమా.
నాది అదే బాట.
ఎవరు నువ్వు?
భారత యువత కదలిరా, నవ భారత యువత కదలిరా, ఓ భారత యువత కదలిరా. ఎలా ఉంది పాట? మన దేశంలోని పాట. అందులో అన్ని పాటలు సూపర్ హిట్లే. మరువలేనురా నేను మరువలేనురా, ఓ పంచదార రంగుల చిలక నిన్ను మరువలేనురా, నేను మరువలేనురా, నిన్ను మరువలేనురా.
ఏంది బై ఇదంతా?
ఎలా ఉన్నాయి సాంగ్స్? చెప్పాను కదా మన దేశంలోనివని. సినిమా పిచ్చోలా ఉన్నాడే కళాపిపాసిని పాగలనడం న్యాయమా? ఈ మధ్యనే వచ్చిన ఓరో ఎన్టీ రామారావు అట పూరగా మంచి దూకుడుగా చేస్తుండంట.
ఇంతకీ నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు?
అద్భుతమైన సినిమాలు చూసి ఉత్తేజపరిచే నాటకాలేసి ఎన్నో ఆదర్శవంతమైన ప్రసంగాలు వింటూ ఆకర్షితుడనై ఇక్కడికి వచ్చిన. ఇక్కడ ఏం జరుగుతుందని వచ్చావు? చెప్పమంటావు? నాడు స్వతంత్రం కోసం పోరాడారు, నేడు వచ్చిన స్వాతంత్రాన్ని నిజం చేసుకోవడానికి పోరాడుతున్నారు.
ప్యారే దోస్తం, ఇతన్ని మనం ఉద్యమంలోకి చేర్చుకుందాం.
ఏం మాట్లాడుతున్నావు సచిత్? ఇతడు ఎవరో ఏంటో తెలియకుండా ఉద్యమంలోకి రాణిస్తే ఎట్లా? ఏమో జానమీ దేశ్ముఖులు పంపించిన ఆ బూర్జువాల తొత్తేమో.
అయినా చేర్చుకుందాం. అదే నిజమైతే ఇతడు మన చేతిలో హతుడవుతాడు. ఐసా నయైతో సినిమాలు చూసి ఆకర్షితుడై ఇక్కడికి వస్తే గనుక నగిషీ చెందుతాడు, గొప్పవాడవుతాడు. కొంతమంది నలుగురిలో గుర్తింపు కోసం, పది మందిలో పొగడ్తల కోసం, సంఘంలో మెచ్చుకోలు కోసం తాపత్రయపడతారు. ఒక విధంగా చెప్తే ఇది కూడా మంచిదే. ఎందుకంటే భక్తి దేశభక్తి, దానం ధర్మం, మంచి మానవత్వం, ప్రేమ అనురాగం, ఇంకా త్యాగం, ఇవన్నీ మొదట్లో లేకపోయినా ఉన్నట్టు ముసుగు వేసి నటించినా కానీ ఇది కూడా ఒక అందుకు మంచిదే. రాను రాను అభ్యాసకుడికి అందులో ఉన్న మజా అంటే ఆ సచ్చిదానందం అవగతమైనప్పుడు నిజంగానే అతడు సచ్చిదానందమూర్తిగా మారిపోతాడు, మిగిలిపోతాడు.
మరువలేనురా నిన్ను మరువలేనురా నైనా మరువలేనురా నిన్ను మరువలేనురా.
ఆ మేరా దోస్త్, జీవితంలో హాస్యం ఉండొచ్చు, లేకిన్ హమారా జిందగీ అపహాస్యం కాకూడదు. ఏ సచ్చాయి, ఇది గుర్తెరిగి ఉద్యమంలో జాగ్రత్తగా మెలగండి. పదండి.
అలా ఉద్యమంలోకి ఎంటర్ అయిన వీడు ఎన్నో తప్పటడుగులేస్తున్నా తప్పుటడుగులు కాదులే అని సరిపెట్టుకున్నాం. కానీ మన పరకాల సభ నుంచి వచ్చేటప్పుడు మన చుట్టూ పోలీసులు ఈగల్లాగా చుట్టుముట్టినప్పుడు సచిత్ పారిపోమన్నప్పుడు పారిపోయిన వీడు ఈరోజు ప్రత్యక్షమయ్యాడు.
గైతే గల గూఢచారా నేను?
ఖచ్చితంగా
ఖచ్చితంగా
ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఆగండి, అంతా వినండి. తలా దిక్కు పారిపోండి, పారిపోండి.
సరే, ఎలా కథమైనావు నువ్వు?
ఏం నేరం చేసినా అని
స్వతంత్రాన్ని మిస్యూజ్ చేశావు.
నేను చేస్తున్నదే మిస్యూజ్ చేస్తున్నా బూర్జువాలపై తిరుగుబాటు కదా.
గది నిజాం గిలా క్రియేట్ చేస్తున్నా.
ఓ, నువ్వు గాలతెత్తువా?
వీరేశానికి ఆశ చూపినా నిన్ను వలేసి పట్టేసిన నీ గుండెలు చీల్చుతా.
అలా సచిత్ నేల కొరిగిండు. మన సచిత్తుని పట్టించింది నువ్వేనని మాకు ముందే తెలుసు.
మరి ఆ సంగతి నాకెందుకు చెప్పలేదు?
ఆ రోజు సచిత్ ఎవరితో చెప్పొద్దని మా దగ్గర మాట తీసుకుంది.
వీరేశాన్ని ఏం తాయిమిచ్చి నువ్వు లోబర్చుకున్నావో దాన్ని నేను చనిపోయినా గాని దాన్ని ఫుల్ఫిల్ చేయి. నీ రక్తంలో కనుక ఈ భారతమాత సేవ కలిసి ఉంటే ఇచ్చిన మాట నిలబెట్టుకో, నీ ప్రాణాలు కాపాడుకో. పో.
నానా సచిత్,
సచిత్!
మిత్రులారా, మనం రగిలించిన విప్లవ జాలలు దేశం నలుమూలలా వ్యాపించాయి. మీరిక మీ వృద్ధులైన తల్లిదండ్రులను, మీ భార్యా బిడ్డలను చేరుకోండి. జనజీవన స్రవంతిలో కలిసిపోండి. నన్ను పట్టించింది వీరేశమేనని ఈ సంగతి మన వాళ్ళందరికీ తెలుసునని ఎటువంటి పరిస్థితుల్లోనూ వీరేశానికి తెలియనివ్వకండి. ఎందుకంటే నా శరీరం నుండి చిమ్మిన ఈ విప్లవ త్యాగరక్తం ఎప్పటికైనా అతన్ని నిజమైన ఆదర్శవాదిగా మార్చాలి. ఎప్పటికైనా అతడు ఈ సమాజానికి ఉపయోగపడాలి. అప్పుడే నా ఈ బలిదానానికి ఒక అర్థం. వీరేశాన్ని మీరంతా క్షమించాలి. ఎప్పటికైనా అతనిలో మంచి మార్పును ఆశిద్దాం. తనలో పరివర్తన వచ్చినప్పుడే నా ఆత్మకు శాంతి. వెళ్ళండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
వందే మాతరం, వందే మాతరం,
గా పక్షపాతి కాకి అసలు రంగు తెలుసుకొని సర్కారోళ్ళు.
ముస్కిన్, అవినీతి ఆరోపణ కేసులో నా జాబు పోయింది.
సర్లే, సర్దార్ వల్లభాయ్ పటేల్ దెబ్బతో nizam navaab లొంగిపోయాడు. ఆ కాసిం rajvi పాకిస్తాన్ పారిపోయాడు. ఇక నా సంగతి అంటావా, పాత కక్షలతో ఎవడెప్పుడు లేపేస్తాడో అని బితుకు బితుకుమంటూ బతుకుతున్నా. గదెవతో వచ్చి ఎవరితోనో మొరబెట్టుకున్నట గట్లుంది. గిది మీ తెలుగు సామెతే.
నేను పది మందికి అక్షరం ముక్కలు నేర్పుతున్నాను.
నేను గుడి దగ్గర నీతిగా పూలమ్ముకొని బతుకుతున్నా. నేను శ్మశానం దగ్గర సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నా.
నేను పలహారశాల నడుపుతూ పది మందికి కడుపు నింపుతున్నా. మరి నువ్వు?
మరి నువ్వు నువ్వు
అది నేను చెప్తాను.
ఆ తర్వాత పశ్చిమ బెంగాల్లో పోడు పోసుకున్న నక్సలైట్ల ఉద్యమం మార్కెట్లో వాడివేడిగా ఉందని గముజ్గేసి దశాబ్ద కాలం ఉన్నోళ్ళని పైసలున్నోళ్ళని బెదిరించి బాగా కమాయించిన.
గట్ల చెప్పుకోనికి సిగ్గులేదా?
సిగ్గుపడుతూనే చెప్పుకుంటున్నా, పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నా. బాగా సంపాదించిన నేను గిల్టీ ఫీలింగ్తో బతుకుతున్నా. గరో సచ్చిదానంద తను చచ్చిపోతూ నేను బతకాలని తాపత్రయపడ్డాడు. కానీ నేను మనిషి లెక్క ప్రవర్తించలేదు. అందుకే కుమిలిపోతున్నా, బాధపడుతున్నా. నేను మనిషిని కాదు, అయ్యో దేవుడా, నేను మనిషిని కాను, నేను మనిషిని కాను, నేను మనిషిని కాను. నా పాపానికి ప్రాయశ్చిత్తం లేదా? అయ్యో.
అయ్యా, ఆ బంజరు భూమికి పెట్టుకున్న కాస్త నా సేవలు గుర్తించి నా అర్జీ పాస్ చేసి పట్టా భూమి ఇప్పించండి.
మరి ప్రసాదం ఏం నిజం అనుకున్నావు? ఊకే పరేషాన్ చేసిన మీ పని అయిపోద్దిలేండి, మీరు వెళ్ళండి. అందులోనూ నువ్వు ఆనెస్ట్ పోలీస్ ఆఫీసర్వి, పని అయిద్ది, పోయిరా. మీరు వెళ్ళండి సార్, ఈ ఫైల్ పని అయిపోద్ది, నేను చూసుకుంటా.